హాయ్ అండి, నమస్తే. తోడు నీడ ఆశ్రమం, కోటప్పకొండ నియర్ బై వేద పాఠశాల డిఆర్డిఓ ఆఫీస్ దగ్గర ఈరోజు ఒక తాతయ్యకి బాగా నడుము ఆపరేషన్ అయ్యి నొప్పిగా ఉంటే లెగవలేకపోతుంటే అక్క రజనీ అక్క అనమాట, నా బాగా క్లోజ్ ఫ్రెండ్ అనమాట, అక్క ఫ్రెండ్ రెండు అనమాట. సో తను తుంటికి ఇంజెక్షన్ చేస్తుంది. సో మన దగ్గర ఆశ్రమంలో చిన్న చిన్న సర్వీసులు, పెద్ద పెద్ద సర్వీసులు కూడా చేస్తూ ఉంటాము. సో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you so much, bye. స్లోగా చేస్తుంది చూడండి, తనకు బాగా ఇంజెక్షన్ చేయటం అలవాటంట, నేర్చుకుంది. నడుము నొప్పిగా ఉంటే ఓవెరాన్ ఇంజెక్షన్ అనమాట అది. సో ఓవెరాన్ చేస్తే మళ్ళీ 3 రోజులు దాకా కొంచెం నొప్పులు తగ్గుతాయి అన్నమాట. తప్పదు కదా మరి.
నొప్పి ఉందా బాబాయ్?
అమ్మా పూర్తిగా పూర్తిగా.
నొప్పి ఏం లేదుగా? మంచిగా చేశా. ఏం లే, ఓకే.
Bye, thank you.
బాబాయ్ తగ్గిందా?
పర్వాలా, అదిగో చూస్తున్నాడుగా కొంచెం, ఇంకా నయం కదూ, అసలు చచ్చిపోతాడు అనుకున్నాం కదా, రికార్డు కదూ, ఎట్టొకటి బతికిచ్చాము.
హ్మ్. మీరే బతికించారు.
భగవంతుడి దయమ్మ, నాదేముంది, ఆయనకి రుణం ఉంది, బతికాడు.
మీరు శ్రమ పడితేనే
నొప్పి ఏముండదు, ఇబ్బంది ఏముండదు.
శ్రమ పడాలిరా, తప్పదు. మనం ఉన్నంత వరకు, మన ప్రాణం ఉన్నంత వరకు ఇంకో ప్రాణం ఆగిపోకుండా చూడాలి, అంతే.
బాధ్యత.
అయిపోయింది. నొప్పి కూడా లేదంటాను.
నువ్వు బాగా చేస్తావు, అలవాటు కదక్క.
ఇటు తిరుగమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, మా అక్క చేస్తుంది చూడండి ఇంజెక్షను. చాలా బాగా నొప్పి లేకుండా చేసిందంట. మామగారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అవుతున్నా చేసేసా, నువ్వు పొర్లుతావని.
బొవిరాన్ ఇంజెక్షన్స్ ఎప్పుడు రెడీగా ఒక 20 ఇంజెక్షన్లు రెడీగా ఉంటాయి అన్నమాట. ఎవరికన్నా నడువులు పట్టుకుపోయినా, సడన్గా నొప్పులు ఎక్కువైపోయినా కూడా ఇది చేయాల్సి వస్తుంది. ఓకేనా? Thank you. ఆ అన్నయ్య వాళ్ళ అమ్మగారు అనమాట.
గాలికి
ఏనా మొన్న పేషెంట్ అని మీకు చూపించా కదా, సో ఆ అన్నయ్య వాళ్ళ అమ్మగారు.
గాలికి ఎగిరిపోతాయి. గాలికి ఎగిరిపోతాయేమో కానీ.
ఒక ఫ్యామిలీలో ముగ్గురు మంచంలో అంటే అసలు అది ఒక బాధ అండి, పగవాళ్ళకు కూడా రాకూడదండి.
ఏంటమ్మా? గాలికి అవి ఎగిరిపోతాయి కవరేమో అనుకుంటా.
ఇవా
ఆహా!
టాబ్లెట్.